భారతదేశంలోని దేవాలయాలలోని అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని సనాతన ధర్మ పరిరక్షణ సమితిని ఏర్పాటు చేసే సమయం ఆసన్నమైందన్నారు. భారతదేశంలోని దేవాలయాలకు సంబంధించిన అన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవడానికి జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డుని ఏర్పాటు చేయాల్సిన సమయం వచ్చిందని సనాతన హిందూ దేవాలయ పరిరక్షణ సమితి చైర్మన్ పుట్టి యాదగిరి ముదిరాజ్ అన్నారు. అంబర్పేట్ తిరుమల నగర్లో ఏర్పాటు చేసిన సభలో ముఖ్య అతిథులుగా బిత్తిరి సత్తి పాల్గొని మాట్లాడారు. సనాతన ధర్మం జాతీయ స్థాయిలో వివిధ నిర్ణేతలు, మత పెద్దలు, న్యాయ వ్యవస్థ, పౌరులు, మీడియా వారి రంగాల్లోకి ఇతరులు చర్చించాలన్నారు.
అన్నా చాలు మల్లేశానా యాదనా చాలు కప్పి ఇటు తిరుగు, రైట్ ఇటు తిరగండి, ఇటు తిరుగు, అట్నే ఉండండి ఒక్క నిమిషం. అన్నా నా చాలు ఆపే ఒక్క నిమిషం.
జనులందు జీవన జ్యోతిని వెలిగించుము, గీతామృత పానమునందరితో చేయించుము. నీ పని నిద్రించు వారిని మేల్కొల్పడం, భగవంతుడే కాపాడు నీ యోగక్షేమం. చేయు యువక భారతీయ గీతాగానం, భగవంతుడే కాపాడు నీ యోగక్షేమం. దేవుడు ఆంజనేయ స్వామి కానీ రాముడు కానీ ఎల్లతోని మన ఊర్లో నిర్మించిన ఒక ఎల్లమ్మ కానీ పోషమ్మ కానీ మనకు మన పెద్దలు ఇచ్చిన వాళ్ళు ఆడిపోయి కూర్చోగానే ఒక వైబ్రేషన్ వస్తుంది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.